రక్షించాలి. రక్షించాలి. టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులను. రక్షించాలి, రక్షించాలి. సిగ్గు సిగ్గు ప్రైవేట్ కంపెనీ అని చెప్పడం. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు ప్రభుత్వ కంపెనీని ప్రైవేట్ కంపెనీ అని చెప్పడం. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు ప్రభుత్వ కంపెనీని ప్రైవేట్ కంపెనీ అని చెప్పడం. సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. సొరంగం దగ్గర జరిగిన ప్రమాదం గురించి పూర్తి స్థాయిలో విచారణ చేయడానికి బిఎస్పీ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు బహుజన్ సమాజ్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా ప్రతినిధుల బృందం మరియు వనపర్తి జిల్లా ప్రతినిధుల బృందం ప్రాజెక్టు దగ్గరికి రావడం జరిగింది. ప్రభుత్వ పెద్దల ఒత్తిడితో నాగర్ కర్నూలు జిల్లా అధికారులు ప్రాజెక్టు దగ్గరికి కేవలం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీలను, మంత్రులను మాత్రమే పంపిస్తా ఉన్నారు. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఒక జాతీయ పార్టీగా ప్రాజెక్టు సందర్శన చేయడానికి వచ్చినప్పుడు మేము టన్నెల్ దగ్గర కూడా పోతామంటలేము, ఎందుకంటే పనులకు డిస్టర్బ్ చేయొద్దని మాకు తెలుసు. అక్కడ మీడియా పాయింట్ ఏర్పాటు చేసిర్రు. మీడియా పాయింట్ దగ్గరికి వెళ్ళి నాలుగు విషయాలు మీడియాతో మాట్లాడి తిరిగి అదే విధంగా వస్తామని చెప్తున్నా నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు రెస్పాండ్ అయ్యి మాట్లాడుతున్నారు తప్ప లోపల పంపట్లేదు. అసలు ఎస్పీ గారు ఫోనే ఎత్తట్లేదు. అయ్యా ఎస్పీ గారు, మీకు మీ పర్సనల్ నెంబర్కి మేము ఫోన్ చేస్తలేమండి, మీకు గవర్నమెంట్ నెంబర్ అది, గవర్నమెంట్ నెంబర్ని ఫోన్ ఎత్తండి మాది. ఎందుకంటే ఎమ్మెల్యేలది ఎంపీలది ఎత్తితే మళ్ళీ పేదోళ్ళది ఫోన్లు ఎప్పుడు ఎత్తాలి, పేదోళ్ళ ప్రతినిధుల ఫోన్లు ఎప్పుడు ఎత్తాలి? 5 రోజులు అవుతుంది, ఎనిమిది మంది కార్మికులు దాంట్లో ఉన్నారు, ఇప్పటి వరకు ఏం సమాచారం బయటికి లేదు. అంతరిక్షంలో ఉన్న సునీతా విలియమ్స్ 48 రోజులు అంతరిక్షంలో ఉంటే ఆమె దగ్గరికి అమెరికా ప్రత్యేక ఉపగ్రహాలను పంపి ఆమెను కిందికి తీసుకొస్తుంది. మరి ఈరోజు ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఈ దోమలపెంటలో ఎనిమిది మంది కార్మికులు టన్నెల్లో చిక్కుకుంటే వాళ్ళకు ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియని పరిస్థితి. అసలు ఈ ప్రాజెక్టుకు పునాది పోసినోడు ఎవడు? 2025లోనే ఇంత దుర్భరమైన పరిస్థితి ఉంటే 20 ఏండ్ల క్రితం ఈ ప్రాజెక్టు సక్సెస్ అవుతుందని దీనికి పునాది పోసినోడు ఎవడు అని అడుగుతున్నాం. ఈరోజు టీబీఎం మిషను ఖరాబ్ అయితే మరి రేపు ఎట్లా రిపేర్ చేస్తారు? ఈరోజు మిషన్ భగీరథ మొత్తం రాష్ట్రం అంతటా నీళ్లు ఇడిస్తే ఒక దగ్గర రిపేర్ అయితే 10 ఊర్లకో 12 ఊర్లకో 3 రోజులు 4 రోజులు నీళ్లు రాని పరిస్థితి. మరి గుట్టల కింద సొరంగం తవ్వినాక ఎనిమిది మంది పోతేనే దొరకపోతే రేపు ఆ మిషన్ ఎవడు బాగు చేయాలి? వేల కోట్ల ప్రజాధనం ఆంధ్ర పాలకులు వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిర్రు. దాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేసుకుంటూ వచ్చింది. కేసీఆర్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు వద్దనుకున్నదో ఏమనుకున్నదో దీనికి 10 ఏళ్లలో కేవలం 500 కోట్లే ఇచ్చింది, ఒక్క కిలోమీటర్ కూడా ఆయన తవ్వలేదు. కానీ గత కాంగ్రెస్ ప్రభుత్వము 2000 కోట్లు ఖర్చు పెట్టి దాదాపు 39 కిలోమీటర్ల సొరంగము పూర్తి చేసింది. ఈ సొరంగం వల్ల ఉమ్మడి నల్గొండలోని దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలకే లబ్ధి ఎక్కువ శాతం జరుగుతోంది. మిగతా తుంగతుర్తి, నకరేకల్కు జరిగినప్పటికీ కూడా దేవరకొండ, మునుగోడుకే ఎక్కువ జరుగుతూ ఉన్నది. సో మేమేమంటున్నామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, ఒక దిక్కు పాలమూరు రంగారెడ్డి అని మా జిల్లాను మొత్తం ఎండబెట్టే పని చేసిర్రు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ జిల్లా వాసి, ఇక్కడి ఓట్లతో మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మేము చెప్తా ఉన్నాం ఏంటంటే మీరు తక్షణం స్పందించండి. అన్ని పార్టీలకు సందర్శించేందుకు అవకాశం ఇవ్వండి. కేవలం మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలకే కాకుండా ఇమ్మీడియట్లీ మీరు ఆర్మీ, నేవీ, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ ఎన్ని ఫోర్సులు ఈ దేశంలో ఉంటే అన్ని ఫోర్సులు పెట్టి ఆ పేదోళ్ళ ప్రాణాలను సురక్షితంగా బయటికి తీసుకురండి. ఆ పేదోళ్ళ ప్రాణం ఈరోజు ఇదే డబ్బున్నోళ్ళు ఇంకా పెద్ద పెద్ద ఇంజనీర్లు దాంట్లో పోయి చిక్కుకొని ఉంటే ఇదే రకంగా ఉంటుండేనా? మొన్న జూపల్లి కృష్ణారావు గారు పోయి 6 గంటలు ఉండి అంతే సురక్షితంగా బయటకు వచ్చిండు కదా. మరి ఈ పేదోళ్ళు ఎందుకు వస్తలేరు? ఏం జరుగుతుంది లోపం? మీరు ఎంత టెక్నాలజీ ఉంటే అంత టెక్నాలజీ తక్షణం ఇది 5వ రోజు మీరు అక్కడ తీసుకొచ్చి పెట్టి ఆ ప్రాణాలను రక్షించాలని బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేటికి 5వ రోజు అవుకొస్తుంది. 22 తారీఖు పొద్దుగాల వాళ్ళు టిఫిన్ చేసి లోపలికి పోయిన ఇంజనీర్స్ కానీ, కాకపోతే ఇక్కడ ఉన్న కార్యక్రమాల్లో ఒక టెక్నీషియన్స్ కానీ ఎవరైతే ఉన్నారో లోపలికి పోయినా కొద్దిసేపటికే మరి అక్కడ ఒక ఇన్సిడెంట్ జరగడం జరిగింది. దాన్ని మరి నేటికి ఇంతవరకు నిర్లక్ష్యం చేస్తూ కాలక్షేపం చేస్తున్నారు, కాలయాపన చేస్తున్నారు. కానీ మరి ఇక్కడ వస్తున్నారు, మినిస్టర్లు వస్తున్నారు, పోతున్నారు. మరి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు వచ్చారు, ఉప ముఖ్యమంత్రి మరి ఆయన భట్టి విక్రమార్క గారు వచ్చారు, తర్వాత జానారెడ్డి గారు మాజీ మంత్రి వచ్చారు. మరి జూపల్లి కృష్ణారావు గారు అయితే దాంట్లో పోయి ఏదో తొవ్వి వస్తున్నట్టే దాంట్లో పోయి బిల్డప్ ఇచ్చి వచ్చిండ్రు. కానీ దాంట్లో వాళ్ళు చనిపోయినరా బతుకున్నారా, ఒకవేళ బతుకుంటే తీతం బయటికనే సోయ లేకుండా వాళ్ళ కాలయాపన కోసం మమ్మల్ని చూసిండ్రా అని ప్రెస్కు ఫోటోలకు దింపేసి మొత్తం పేపర్లు వేయడానికి సరిపోయింది. కానీ వాళ్ళను మరి కూలే వాళ్ళు మళ్ళీ వాళ్ళ బతుకులు, వాళ్ళ జిందగీ, వాళ్ళ మొత్తం పిల్లల బతుకులు ఏమైతే కూడా తెలియకుండా అంత కాలయాపన చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న ఫోర్స్ చూస్తే దగ్గర దగ్గర 10 డిపార్ట్మెంట్ల వరకు అన్ని ర్యాపిడ్ యాక్షన్ అంటే అన్ని ఫోర్సులు ఉన్నాయి. మరి ఆర్మీ ఫోర్స్ వరకు వచ్చింది. కానీ వాళ్ళను మరి బయటికి తీసుకొచ్చి వాళ్ళని బయటికి అప్పచెప్పి మరి ఉన్నారా లేరా అనేది కూడా తెలియపరచకుండా లోపల లోపల మాసంటి బహుజన సమాజ్ పార్టీ తెలుసుకుందామని వస్తే వాళ్ళని దగ్గరనే రానియకుండా ఎక్కడ అక్కడనే ఆపేసి మరి మా అండవల్ల లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నోళ్ళు మొత్తం మన ఎస్పీ గారు కానీ తర్వాత కలెక్టర్ గారు కానీ చెప్తున్నారు. మరి అది ఈ లెవెల్లో ఉంటే మనకు పనులు ఎట్లా జరుగుతాయి, వాళ్ళని ఎట్లా తీసుకొస్తారు? ఇవన్నీ మిషన్లు మరి ఇప్పుడు మన నాయకులు చెప్పినట్టు ఆ మిషన్లు లోపల పోయి ఖరాబ్ అయితే కొన్ని వేల కోట్లు ఫస్ట్ టైం పెట్టిండ్రు, 2500 కోట్లు దాన్ని ఎస్టిమేట్ పెట్టిండ్రు. మళ్ళీ దాన్ని ఎస్టెంట్ మనం ఎక్కువ చేసేసి దాన్ని ఎస్టిమేట్ ఎక్కువ చేసేసి మళ్ళీ ఒక 600 కోట్లు 600 కోట్లు చేసిండ్రు. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకటి వాళ్ళు మరి ఎంత బడ్జెట్ శాంక్షన్ చేసిండ్రో కానీ ఇప్పటికి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దానికి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసేసి దాని దగ్గర దగ్గర 3500 4000 కోట్ల వరకు దాన్ని చేసేసి వాళ్ళు మరి దేనికోసానికి ఉపయోగపడుతుంది అనేది కూడా తెలియకుండా ప్రజల ప్రాణాలు మాత్రం పోతున్నాయి. ఇవన్నీ గమనించి కాంగ్రెస్ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ ప్రభుత్వం ఇమ్మీడియట్లీ చొరవ తీసుకొని ఇక్కడ వాళ్ళ లోపల ఉన్న 8 మందిని బయటికి తీసే ప్లాన్లో ఉండి వాళ్ళ వాళ్ళ పనులలో ఉండి జల్దీ చేయాలని మేము యొక్క బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఈ యొక్క ప్రమాదాన్ని పరిశీలించమని మా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు మందా ప్రభాకర్ గారి ఆదేశానుసారము రాష్ట్ర ప్రతినిధి బృందం ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు చెప్పిన విషయం ఏంటంటే, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళంతా ప్రైవేటు కంపెనీలకు పోయిందండి, ఇది గవర్నమెంట్ది కాదని చెప్తున్నారు. ఒక హాస్యాస్పదమైన విషయాన్ని ఎస్పీ గారు చెప్పడము ఇది శోచనీయమండి, ఇది సరైన విషయం కాదు ఇది. ఎందుకంటే ఇది ప్రభుత్వాంది, ఎన్డీఆర్ఎఫ్ ప్రభుత్వాంది, ఆర్ఏఎఫ్ ప్రభుత్వాంది, ఎస్డిఆర్ఎఫ్ ప్రభుత్వాంది, మిలిటరీ ప్రభుత్వాంది. ఇక్కడ ఉన్నది ప్రభుత్వ ప్రతినిధులే అనుమతిస్తున్నారు తప్ప వేరే పార్టీలను అనుమతించడం లేదు. అయితే ప్రభుత్వ విషయాలను ఎవరు కూడా బయటికి వెళ్తే వీళ్ళ గౌరవం పోతుందని చెప్పి వీళ్ళు అలో చేయట్లేదు. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీన్ని వాళ్ళను తక్షణమే బయటికి తీసి ప్రభుత్వము ఎందువల్ల ఈ తప్పిదం జరిగిందని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉందని ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ గారి ఆదేశానుసారం ఎస్ఎల్బీసీలో జరిగినటువంటి ఘోర తప్పిదం దాని గురించి ఒకసారి విచారించండి, ఏం జరుగుతుంది అక్కడ, ఇప్పటికి 5 రోజులు అవుతుంది, మరి వాళ్ళు ఉన్నారా లేరా విషయాలు తెలుసుకోమని మాకు చెప్పడం ద్వారా మేము ఇక్కడ వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో లోపలి కూడా పోనిచ్చే పరిస్థితి లేదు. అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఏం చేస్తుండ్రు, మీరు లోపలికి పోయినట్లు పోతుర్రు, బయటనే తిరుగుతుర్రు, అసలు పని జరుగుతుందా లేదా? 5 డేస్ 5 రోజులు అవుతుంది ఇంతవరకు వాళ్ళ ప్రాణాలు ఉన్నాయా, ఏంది పరిస్థితి? ఒకసారి బహుజన్ సమాజ్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం, నిజంగా మీరు పనిచేసినట్లయితే మరి భారతదేశం ఎంతో టెక్నికల్గా ముందుకు పోయింది ముందుకు పోయింది అని చెప్పి చెప్తున్నారు. మరి 5 రోజులు అవుతున్నా వాళ్ళ ఆచూకీ ఇంతవరకు తెలపడం లేదు. మొన్ననే ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు ఫోన్ చేసిండ్రు అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పటి వరకు 5 రోజులు అవుతుంది, మీరు ఏం చేస్తున్నారు అసలు? ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఉన్నారా లేరా అనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియపరచడం లేదు. వాళ్ళ కుటుంబాలు నానా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి ఎంతసేపున ఈ కంపెనీ ప్రభుత్వ కంపెనీ అన్నా కానీ లేదు ప్రైవేట్ కంపెనీ అని చెప్తా ఉన్నారు. అంటే దీంట్లో మీది ఏంటిది అసలు? లోపలికి పోయి కనీసం ఏం జరుగుతుందని విచారించడానికి కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. గేటు దగ్గర నుంచే మళ్ళీ ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీ నాయకులను లోపలికి పోనీయడం లేదు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా వాళ్ళు ఏమైనా జరిగిన అధికార పార్టీలు ఉన్నటువంటి నాయకులను మాత్రం పంపిస్తున్నారు, మిగతా పార్టీల వాళ్ళని పంపించడం లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈరోజు. ఈరోజు ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా అది ఇట్లా ఏమైనా జరిగినట్లయితే పూర్తి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్.